నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. లైఫ్ ఇట్లా టర్న్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామందికి ఒక కల ఉంటుంది, Government Job రావాలి, Government Job ఎట్టైనా కొట్టాలి అనేది ఒక కల. దానికోసం కోచింగ్ సెంటర్లో లక్షలు లక్షలు ఫీజు ఇస్తాం, కోచింగ్లు తీసుకుంటాం, నిద్రాహారాలు మానేస్తాం, ఇన్నిన్ని పుస్తకాలు పట్టి చదువుకుంటాం. ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ ఆనందం అంత ఇంత కాదు, మా కుటుంబీకులు ఆనందం అంత ఇంత కాదు. చాలా అంటే చాలా గర్వంగా చెప్పుకుంటారు, నా కొడుకు Government Job చేస్తానని. Yes sir no? అదేవిధంగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే, నేను కూడా Government Job కొడతా, సూరన్న కూడా Government Job కొట్టే సత్తా ఉంది, సూరన్న కూడా ప్రయత్నిస్తే సాధించగలడు అని అనుకోలేదు. కానీ మిత్రులారా, thank you very much. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు నేను Government Job కొడుతున్నా, Government Job కొట్టాను. మీకు అర్థమవుతుందా? దాదాపు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అసలు ఆ Government Job ఏంది, నాకు వచ్చే శాలరీ ఏంది, ఇంతకీ నేనేం జాబ్ చేస్తున్నా, నా పోస్టింగ్ ఎక్కడ అనే వివరాలు కూడా నేను మీకు చెప్తా. ఇగో Telangana has thirty three departments. మొత్తం ఎన్ని ఉన్నాయి తెలంగాణలో? ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మిత్రులారా. మొత్తం ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ ఉంటాయి తెలంగాణలో. ఆ ముప్పై మూడు డిపార్ట్మెంట్స్లో ఇక విపరీతంగా ఉద్యోగాలు ఉంటాయి. దాదాపు మూడు నుండి నాలుగు లక్షల వరకు ఉద్యోగాలు అనుకుందాం. ఇక మొత్తం టీచర్ పోస్టులు కావచ్చు, దీంట్లో చూడండి, అగ్రికల్చర్ కోఆపరేషన్ కావచ్చు, బ్యాక్వర్డ్ క్లాస్ కావచ్చు, కన్జ్యూమర్ అఫైర్స్ కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు, environment, forest science and technology కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, హెల్త్, మెడికల్, ఫ్యామిలీ వెల్ఫేర్ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కావచ్చు, హోమ్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ కావచ్చు, information technology, electronic and communication కావచ్చు, ఇరిగేషన్ అండ్ సిఐడి కావచ్చు, లేబర్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, లా కావచ్చు, మైనారిటీ వెల్ఫేర్ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ కావచ్చు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, ప్లానింగ్ కావచ్చు, పబ్లిక్ ఎంటర్ప్రైజ్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, రిజిస్టర్ అండ్ స్టాంప్ కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ రోడ్స్ అండ్ బిల్డింగ్ కావచ్చు, women women development, child welfare and disable welfare కావచ్చు, యూత్ అడ్వాన్స్మెంట్ టూరిజం కావచ్చు. ఇట్లా చెప్పుకుంటే ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ ముప్పై మూడు డిపార్ట్మెంట్ ఉంటే మరి సూరన్నకు ఏ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది అనే క్వశ్చన్ మార్క్, సూరన్నకు ఎంత శాలరీ అనేది క్వశ్చన్ మార్క్, ఎందుకు సూరన్న ఇన్ని రోజులు తను చేస్తున్న జాబ్ని దాచిపెట్టాడు అనేది క్వశ్చన్ మార్క్ మీకు. కానీ సూరన్న చేసేది ప్రభుత్వ ఉద్యోగం మిత్రులారా, సూరన్న చేస్తుంది Government Job, అది ఎవరికి తెలియదు. ఏ డిపార్ట్మెంట్ కూడా మీకు చెప్తా. చెప్పబోయే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే లైక్ కొట్టండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే మిత్రులారా, ఒకసారి మనం మరణిద్దాం, Government Job అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ ముప్పై మూడు డిపార్ట్మెంట్లో దాదాపు ఇవి అందరూ Government Job చేస్తారు.
మూడు లక్షల మందికి పైగా ఉన్నారు. మనం ప్రతిరోజు కొట్లాడుతున్నాం, ధర్నా చౌక్లో వెళ్ళి కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడనే కావచ్చు, మోడీ మోడీ ఇస్తానని చెప్పిన రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ, కే రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు, ప్రతి సంవత్సరం ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు, అవి ఎక్కడ అని కావచ్చు. కేసీఆర్ ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పిండు, అవి ఎక్కడ కావచ్చు. ఇట్లా డిఫరెంట్ టైప్స్ టైప్స్గా మనం ఫైట్ చేస్తున్నాం. దేని మీద? ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నాం. Government Job కావాలి, Government Job రావాలి అని విపరీతంగా ఫైట్ చేస్తున్నాం. ఎస్ are no agree కండి. ఫైట్ చేస్తున్నాం, మరి జాబ్స్ ఇస్తాను వాళ్ళు ఇవ్వట్లేదు. మరి Government jobs ఒకసారి మనం పరిశీలిస్తే కనుక రైట్, ఇవ్వండి గౌట్. నేను కొంచెం గవర్నమెంట్ జాబ్ని విడదీస్తా, ఓకే, రెండు పదాలు విడదీస్తా. గౌట్ జాబ్, ఓకేనా? ఈ Government Job ఉందా? గౌట్ అంటే ఏంటి? గవర్నమెంట్ అంటే ఏంటి? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. ఇది బాగా democracy, for the people, of the people, by the people, ప్రజలు, ఓకేనా? జాబ్ అంటే ఏంటి? ఉద్యోగం. అంటే దీన్ని ఏమంటారు? నథింగ్ బట్ ప్రజల కొరకు చేసే ఉద్యోగమే Government Job. అర్థమవుతుందా? ప్రజల కొరకు చేసే ఉద్యోగమే Government Job. వాతావరణ శాఖ ఉంటుంది, అది ఎవరి కొరకు? పబ్లిక్ కొరకు. కాబట్టి దాంట్లో జాబ్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అది ఎవరి కొరకు ఉంది? ట్రాన్స్పోర్ట్ పబ్లిక్ కొరకు, అంటే అది కూడా Government Job. పోలీసులు, అది కూడా Government Job. అంటే పోలీసులు ఎవరి కోసం? మన కోసం ఉన్నారు. అంటే పోలీసులు మన కోసం చేస్తారు కాబట్టి Government Job. అట్లా చెప్పుకుంటూ పోతే ఏ డిపార్ట్మెంట్ చూసుకొని, ఏ ప్రభుత్వ ఉద్యోగం చూసుకొని, రిజిస్ట్రేషన్ స్టాంప్ కావచ్చు, వాళ్ళు చేసేది గవర్నమెంట్ జాబే. రే ఎంఆర్ఓ కావచ్చు, వాళ్ళు చేసేది గవర్నమెంట్ జాబే. కలెక్టర్లు వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబే. అంటే వీళ్ళందరూ ప్రజల కొరకు చేస్తారు కాబట్టి వాళ్ళని ఏమంటారు? Government Job అంటారు. ఇప్పుడు సూరన్న కొట్టిన Government Job ఏంటంటే ఖచ్చితంగా గమనించండి, నేను కూడా ప్రజల కొరకే కొట్లాడుతున్నా, నేను కూడా చేసేది Government Job అని నేను అంటాను. Yes, absolutely perfect. Suranna కూడా Government Job చేస్తాను, దాని నో డౌట్. గవర్నమెంట్ ప్రజల కొరకు, ప్రజలు Government Job అంటే ప్రజల కొరకు వారు ఉద్యోగం చేస్తారు. ఎవరు? అధికారులు. నెల నెల వీళ్ళకి దాదాపు మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఉంటుంది. కొందరికి కొన్ని కొన్ని సెక్టార్లో ఇరవై వేలు కూడా ఉంటుంది. ఇరవై వేలు జీతం కూడా Government Job ఉన్నది. పదివేలు కూడా Government Job ఉన్నది చేసేవాళ్ళు ఉన్నారు. అంగన్వాడీ జాబ్స్ వాళ్ళు కూడా పబ్లిక్ కొరకే. అంటే ఎవరు చేసినా కానీ ఉద్యోగం ఎవరు కూడా చేస్తారు పబ్లిక్ కొరకు. వాళ్ళని Government Job అంటున్నప్పుడు సూరన్న కూడా గవర్నమెంట్ కొరకే చేస్తాను, అంటే పబ్లిక్ కొరకు చేస్తాను, అంతే. అది Government Job కదా. ఇక్కడ వీళ్ళకి ఎవరు ఇస్తారు జీతం? రేవంత్ రెడ్డి ఇస్తాడు. ఇప్పుడు అంటే ఎవరు ముఖ్యమంత్రి వాళ్ళ నుంచి సంథింగ్ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే ఏమైతే నెల నెల జీతం వస్తుంది. సూరన్న కూడా పబ్లిక్ దగ్గర ఉన్నది.
అంతే కదా మిత్రులారా. ప్రభుత్వ ఉద్యోగులు అని ఎవరైతే పిలువబడతారో వాళ్ళు అఫీషియల్గా వాళ్లకు ముఖ్యమంత్రి దగ్గర నుండో సిఎస్ నుండో వాళ్ళ వల్ల పై అధికారుల నుండి జీతం వస్తుంది నెల నెల. ఇప్పుడు మరి నాకు ఎక్కడ నుండి వస్తుంది? పబ్లిక్ నుండి. పబ్లిక్ అంటే ఎవరు? నా వీడియోలు చూసేవారు కావచ్చు, నేనంటే మెచ్చేవారు కావచ్చు, నా నా విధానం నచ్చిన వాళ్ళు కావచ్చు. వాళ్ళందరూ నాకేమిస్తారు? నెల నెల శాలరీ ఇస్తారు. కొందరు వంద పంపిస్తారు, కొందరు వెయ్యి పంపిస్తారు, కొందరు రెండు వేలు పంపిస్తారు, కొందరు పది రూపాయలు పంపిస్తారు. అంత కాబట్టి నాకు కూడా ఎంత వస్తుందో నేను కూడా చెప్తా బరాబర. వాళ్ళకు కూడా అన్ని వాళ్ళకేమో నెల నెల ఈఎస్ఐలు పిఎఫ్లు అవి కట్ అవుతాయి, నాకు అవి ఏమి ఉండవు. ఈఎస్ఐ ఈఎస్ఐలు ఉండవు, పిఎఫ్లు ఉండవు, ఏమి ఉండవు. కానీ ఎంతో కొంత ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక ఇరవై వేలు నుండి ఒకసారి పదిహేను వేలు వస్తుంది, కొన్నిసార్లు ఇరవై వేలు వస్తుంది, కొన్నిసార్లు ముప్పై వేలు వస్తుంది. దాంతో నేను ఏం చేస్తున్నా? ఫైట్ చేస్తున్నా. ఎవరి కొరకు చేస్తున్నా? నా స్వార్థం కొరకు చేయట్లే, పబ్లిక్ కొరకే ఫైట్ చేస్తున్నా. గ్రామాల్లో వెళ్తున్నా, ఇంటర్వ్యూలు చేస్తున్నా, అక్కడ వెళ్తున్నా, ఇంటర్వ్యూలు చేస్తున్నా, వాళ్ళ వీళ్ళ పంచాలు తెంపుతున్నా. ఎవరి దగ్గర గింత కావాలని డిమాండ్ చేయట్లేదు, చెయ్యనుకోండి నేను. ఎందుకంటే నేను పబ్లిక్ కొరకు చేస్తున్నా కాబట్టి Government Job అని నేను ఫీల్ అవుతున్నా. ఖచ్చితంగా గమనించిన మిత్రులారా, నా నా డిమాండ్ ఏంటంటే పబ్లిక్ కొరకు, ప్రజల కొరకు, ప్రభుత్వం కొరకు, ప్రజల కొరకు మధ్యలో ఉండి చేసేవాళ్ళు Government Job Government Job ఎట్లా డిక్లేర్ చేస్తారో అదే పబ్లిక్ కొరకు, అదే ప్రజల కొరకు, అదే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉంటూ నేను కూడా ఫైట్ చేస్తున్నా కాబట్టి నాది కూడా గవర్నమెంట్ జాబే. ఇదే నేను కొట్టిన జాబ్. అర్థమైందా మిత్రులారా? నేను చెప్పిన నేను కొట్టిన జాబ్ ఏందో? నేను కూడా పబ్లిక్ కొరకు ఫైట్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా Government Job అని ఫీల్ అవుతాను నేను, ప్రైవేట్ జాబ్ అని ఫీల్ అవ్వట్లే. ఇక నాకు శాలరీలు, నా రెంట్లు, నా అంతెందుకు ఈ కనిపిస్తున్న స్క్రీన్ ఉందా, ఈ స్క్రీన్కి ఈ ఈ స్క్రీన్ వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్లో కొన్నా, దీని ఈఎంఐ ఎవరు పెట్టిండ్లు? ప్రజలే కట్టిండ్లు. నెల నెల వాళ్ళని అడుక్కున్న వాట్సాప్లో ఇవ్వండి ఇవ్వండి అని, అదే కట్టిండ్లు. నా ముందు కెమెరా ఉంది, one lakh twenty thousand camera ఉంది, ఓకేనా? అది అది ఎవరు, అది నేను కొనుక్కున్న ఈఎంఐలో దాన్ని దాన్ని ఎవరు కట్టిండ్లు? ఆ యొక్క ఫీజు నెల నెల పబ్లికే కట్టిండ్లు. ఈ స్టాండ్లు, ఈ లైటింగ్లు, ఇలాంటి చిన్న చిన్న స్పీకర్లు, ఇది ఒక ముప్పై వేలు అయింది, ఓకేనా? ఇవన్నీ ఎవరు కట్టిండ్లు? పబ్లికే కట్టిండ్లు. అంటే నేను పబ్లిక్ కొరకు ఫైట్ చేస్తున్నా, పబ్లికే కడతారు, ఇది Government Job అని నేను ఫీల్ అవుతాను. ఏ కొందరు ఏమనుకుంటారు, సూరన్న అడుక్కుంటాడు అడుక్కు అట్లా అనుకుంటారు. అడుక్కున్నాడు కాదు ఇది, ఇది Government Job అని నేను ప్రజల కొరకు కష్టపడుతున్నాను కాబట్టి ప్రజలే నాకు డబ్బులు ఇస్తారు. వాళ్ళు ఇక వాళ్ళ అధికారం ఎవరికి ఉందో వాళ్ళ కింద పనిచేస్తారు, అంతే కదా. కలెక్టరేట్లో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, రెవెన్యూ అధికారులు ఉన్నాయి, లేదా రెవెన్యూ అధికారులు లేదా వాళ్ళ కింద పనిచేస్తారు కొందరు, రెవెన్యూ అధికారి ఒకరి కింద పనిచేస్తారు, కలెక్టర్ మరికొందరి కింద పనిచేస్తారు. అంటే ఇదంతా డిఫరెంట్, ఒకరి కింద ఒకరు, ఒకరి కింద ఒకరు, ఇటు అందరు పనిచేస్తారు కాబట్టి అక్కడక్కడ వాళ్ళకి శాలరీ వస్తుంది. అది నేను అడుక్కుంటే వాళ్ళు కూడా అడుక్కున్నట్టే కదా.
లాజిక్ నేను అడుక్కుంటా అని కొందరు అంటారు కదా, వాళ్ళు కూడా అడుక్కున్నట్టుగా వాళ్ళు కూడా కష్టపడితే ఏదో ఫైల్స్ కావచ్చు, ఏదో డైలీ వర్క్ చేస్తారు సిస్టంలో, అది Government Job అని వాళ్ళు ఫీల్ అవుతారు. నేను కూడా అట్నే ఫీల్ అవుతాను, పబ్లిక్ కొరకు కష్టపడుతున్నా, పబ్లికే నాకు ఇస్తాను ఫీల్ అవుతాను, తప్పు లేదు కదా. మరి దాని కొరకు ఎందుకు బాధపడతారు మిత్రులారా? ఇంక ఈ మాట నేను ఏం చెప్తున్నా అంటే Government Job కొట్టినని ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ జాబే, ఎవరో నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నాది నేనే సెటిల్ చేసుకొని ఏ రాజకీయ పార్టీకి అమ్ముడు పోకుండా, ఏ ఎవరికి భజన చేయకుండా కేవలం పబ్లిక్ పాలసీని నమ్ముకుని మాత్రమే ఫైట్ చేస్తున్నాను మిత్రులారా. నా డిమాండ్ ఏంటంటే ఇంక కొంచెం ఈ ఆఫీస్ని డెవలప్మెంట్ చేయాలని అనిపిస్తుంది నాకు. నేను ముక్కు సూటిగా ఏమాత్రం మొహమాటం పడకుండా ఒకటే మాట చెప్తున్నాను మిత్రులారా, ప్లీజ్ సపోర్ట్. సూరన్నకు సపోర్ట్ చేస్తే ఏం కాదు, ఉచితంగా ఎన్నో ఖర్చు చేస్తాం మనం, బయట బిర్యానీలు కావచ్చు, బయట ఏమన్నా కావచ్చు, ఒక్కసారి మనం బయటికి వెళ్తే దాదాపు వెయ్యి రెండు వేలు ఖర్చు చేస్తాం. దయచేసి నా వీడియో చూసేవారు ఇప్పటి వరకు నన్ను ఆదరించారు, దాదాపు మూడు నుండి నాలుగు లక్షల వరకు నాకు ఇంతవరకు హెల్ప్ చేశారు మిత్రులారా. దాంతోనే మొత్తం గట్టెక్కింది నాది. అంటే ప్రస్తుతం ఈఎంఐలు ఏం లేవు నాకు. కానీ నా బాధ ఏంటంటే ఒక రెండు సిస్టమ్లు కావచ్చు, ఈ ఆఫీస్ని మొత్తం ఫ్యామిలీ ఇక్కడే ఒక డబల్ బెడ్రూమ్ తీసుకున్నా, పక్కన ఫ్యామిలీ, ఈ రూమ్లో నేను ఇట్లా ఉండడం వల్ల ఎవరిని పిలవలేకపోతున్నా, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉందని. దీన్ని కొంచెం ఆఫీస్ షిఫ్ట్ చేసే ప్లాన్ చేస్తున్నా కాబట్టి ఆఫీస్ ఆ ఆఫీస్ షిఫ్ట్ చేయాల్సి అయితే ఖచ్చితంగా దాని ఎక్విప్మెంట్ కొరకు కొంచెం భారీ ఎత్తున ఖర్చు అవు ఖర్చు అవుతుంది నాకు. ఒక పది లక్షలు నీడు ఉంది మిత్రులారా, నేను తక్కువ అనట్లేదు, ఒక టెన్ ల్యాక్స్ పది లక్షలు. ఎందుకంటే రెండు సిస్టమ్లు కొనాలి, ఒక వీడియో కెమెరా కొనాలి, ఒక ఇద్దరు ఎడిటర్లను పెట్టుకోవాలి, ఆఫీస్ ఎక్విప్మెంట్ చూసుకోవాలి, కొన్ని చైర్స్ కొనాలి, ఇవన్నీ విపరీ విపరీతం కొన్ని ఖర్చులు ఉన్నాయి. కాబట్టి వీడియో చూసేవారు మొత్తం మీరేమో అని చెప్పట్లేదు, మీ వంతు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏం చేయాలంటే ఒక వంద కావచ్చు, వెయ్యి కావచ్చు, ఐదు వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఇట్లా మీరు పంపించండి మిత్రులారా. మీరు పంపిస్తే ఖచ్చితంగా నేను నేను పబ్లిక్ కొరకు ఫైట్ చేస్తాను. నిజంగా నా మీద ఎప్పుడైనా డౌట్ అనిపిస్తే సూరన్న ఏంది అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే మీరు పంపించ మీరు పంపాల్సిన అకౌంట్ నెంబర్ ఇదే మిత్రులారా, two zero two zero five three six double five six three. ఓకేనా? I F S C I F S C okay I F S C I F S C S B I N triple zero six two six seven, branch Mancherial. అంటే నేను ఉండేది హైదరాబాద్, కానీ బ్రాంచ్ అక్కడ అకౌంట్ ఇది మంచిర్యాల. నా పేరు Dupta Suresh వస్తుంది, Dupta Suresh, Dupta Suresh అలియాస్ సూరన్న, ఇది నా పేరు, ఇది నా అకౌంట్ నెంబర్. లేదు నాకు మీరు ఫోన్పే చేయాల్సి వస్తే eight seven nine double zero three one six seven two.
నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి మిత్రులారా, ఓకేనా? ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఏదైనా చేయొచ్చు మీరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, సూరన్న ఎప్పుడు కూడా పబ్లిక్ పాలసీ పాలసీ కూడా కష్టపడతాడు. ఇంకో ఇంకో విషయం నేను చెప్పడానికి చాలా బాధపడుతున్నా. చాలామంది సూరన్న మమ్మల్ని ఇంటర్వ్యూ చేయండి అని చెప్తున్నా, ఇంటర్వ్యూ చేస్తా కానీ ఏదో నేను ఏ స్వార్థం లేకుండా చేస్తున్నా, కానీ కనీసం వాళ్ళకి అనిపించాలి సూరన్న ద్వారా నాకు మాకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళని కొంచెం హెల్ప్ చేయాలి. మన నాకు అడిగే నేను నేను అడగలేని వాళ్ళని డైరెక్ట్గా అన్న గింత అవుతుంది ఇవ్వను అని. కానీ సూరన్న టీవీలో మీ ప్రాబ్లం చెప్తే ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా సూరన్న మరి నీకు ఎడిటింగ్ ఖర్చులు ఉంటాయి, కెమెరా, లైట్లు, ఇదంతా నీకు సెటప్ ఉంది, మరి మీరు కొంచెం హెల్ప్, నేను కొంచెం హెల్ప్ చేస్తాను, మీకు మీరు అడుగు వేస్తే ఇంకో బెటర్ కదా. నా సమాజం అనుకునే వారు నాకు చాలామంది సపోర్ట్ చేయట్లే, అయినా కూడా నేను వాళ్ళని ఏమనట్లేదు. కానీ ఖచ్చితంగా మిత్రులారా ప్లీజ్, నేనేదో అందరిలా గతంలో కూడా ఇట్లా చాయ్ పైసలు అమ్మ చాయ్ పైసలు అడుక్కొని చాలామంది డెవలప్ అయ్యారు. అట్లా డెవలప్ కావడానికి అడగట్లేదు, కానీ నా ఆఫీస్ సెటప్ చేసుకొని పబ్లిక్ సమస్యను నేను తీర్చడానికి మాత్రమే మిమ్మల్ని సాయం కోరుతున్నా. నేను చేసే గవర్నమెంట్ జాబ్కి మీరు ఇచ్చే శాలరీ మిత్రులారా ఇది ఒక పది లక్షలు కావాలి మిత్రులారా, టెన్ లాక్స్. ఈ టెన్ టెన్ లాక్స్ రూపీస్ తలుచుకుని ఎంత మిత్రులారా, మీరు ఒక్కొక్కరు మీ ఒక్కొక్కరికి ఫ్రెండ్స్ చెప్పండి సూరన్నకి ఇట్లా ఫైట్ చేస్తానని. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, ఏ పార్టీకి కావచ్చు, ఏ ఏ రాజకీయ నాయకునికి జోకినట్టు ఉండదు, పబ్లిక్ పాల పాలసీ ఉంటుంది. చాలామంది రైతుల కష్టాలు ఉంటాయి, చాలామంది ఇబ్బంది అవుతుందన్న మా మా విధ మా ఊర్లో ఒక ఇల్లీగల్ ఫ్యాక్టరీ ఉందనంటే వెళ్ళి దగ్గరుండి ఫ్యాక్టరీ క్లోజ్ చేయించాను నేను. వేల మంది రైతులకు పది వందల మంది వంద ఎకరాలకు నేను భరోసా ఇచ్చిన. ఇప్పుడు సస్యశాల పంట పండించుకుంటాను, ఏం ఆశించలేము మిత్రులారా, అట్లా ఫైట్ చేస్తున్నాను. చాలా ఉన్నాయి అట్లా చేసిన ఫైట్లు. నా సబ్స్క్రిప్షన్ చాలా తక్కువ కానీ చాలా ఉన్నాయి నేను చేసిన ఫైట్స్. సూరన్న అడుగు పెడితే న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు నాకు హెల్ప్ చేస్తున్న ఆశిస్తున్నాను మిత్రులారా. ఇది నేను చేస్తున్న Government Job. నేను చివరికి చెప్పే ఒకటే ఒకటి ఏంటంటే, కలెక్టరేట్లో కావచ్చు, రెవెన్యూలో రెవెన్యూ మండలంలో కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్లో కావచ్చు, లేకుంటే different different types of government jobs ముప్పై మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో సిస్టమ్ మీద కూర్చొని చేసే గవర్నమెంట్ జాబ్కి రేవంత్ రెడ్డి గారు జీతం ఇస్తాడు. అటు ప్రభుత్వానికి వాళ్ళు పని చేసి పెడతాను ప్రజల తరపున, అందుకే జీతం ఇస్తాను. నేను కూడా ప్రభుత్వం తరపున ప్రజలతో ప్రజలతో కలిసి ఇద్దరి మధ్యలో వారధిగా నేను కొట్లాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను చేసే గవర్నమెంట్ జాబ్కి మీరు శాలరీ ఇవ్వాలి మిత్రులారా. ఎవరి మంత్ నాకు ఎంతో నీడ్ ఉంటుంది, ఇరవై ముప్పై వేలు నీడ్ ఎట్లా ఉంటుంది, నా అది అడగట్లేదు మిమ్మల్ని. ప్రస్తుతం ఒక టెన్ లాక్స్ కావాలి మిత్రులారా, ప్లీజ్. ఆఫీస్ డెవలప్మెంట్ కొరకు అడుగుతున్నా, ప్లీజ్. నా హంబుల్ రిక్వెస్ట్ మీరు ఇస్తారని ఆశిస్తున్నా, ప్లీజ్. ఈ నెంబర్ ఇది two zero two zero five three six double five six three ఈ నెంబర్ ఉంది. ఐఎఫ్ఎస్సి కోడ్ డిస్క్రిప్షన్లో కూడా పెడతా మిత్రులారా. ఈ డిస్క్రిప్షన్లో చూసి కూడా మీరు నాకు హెల్ప్ చేయొచ్చు, తప్పు లేదు మిత్రులారా. ఒకరు సాయం చేస్తే మనం ఒరిగేది ఏముంది చెప్పండి. Please my humble request, please అని చెప్తున్నా, సాయం చేయండి.